KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక ఒంగోలు.
నగరంలోని అతి పురాతన దేవస్థానమైన గంగా అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా పలు ప్రత్యేక పూజా కైంకర్యాలను భక్తిరసభరితంగా జరిపించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ముందుగా గర్భాలయంలోని శ్రీ అన్నపూర్ణాదేవిని శాకాంబరిగా కొలువు తీర్చి భక్తులకు దర్శన భాగ్యాన్ని కలిగించారు. అనంతరం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వేదికపై అమ్మవారి ఉత్సవమూర్తిని కొలువు తీర్చారు. ఆపై అధిక సంఖ్యలో తరలివచ్చిన మహిళలు వరలక్ష్మి మాతకు అభిముఖంగా ఆసీనులై అర్చక స్వాముల సూచనల మేరకు వరలక్ష్మి వ్రతాన్ని చక్కగా ఆచరించి చల్లని తల్లి అనుగ్రహానికి పాత్రులయ్యారు. వ్రత క్రతువు ముగిసిన అనంతరం దేవస్థానం వారు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కార్యనిర్వహణాధికారి రావెల్ల శివశంకర్, అర్చకులు శంకరమంచి ప్రసాద్ శాస్త్రి, శంకరమంచి రామకృష్ణ మరియు ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. గంగాన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి దేవస్థానం, కేశవస్వామిపేట, ఒంగోలు. ఈ ఆలయంలో ఈ శ్రావణ మాసం సందర్భంగా ఈ సంవత్సరం శ్రావణ మాసం ఈ సంవత్సరం శుక్రవారంతో ప్రారంభమైంది. అది ఒక విశేషం ఈ సంవత్సరం. కాబట్టి ఈ మొట్టమొదటి రోజున శ్రావణ శుక్రవారం రోజున ఈ ఆలయంలో తెల్లవారుజామున ఐదు గంటల నుండి పార్వతీ పరమేశ్వరులకి మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం, తదుపరి ఈశ్వరుడికి అమ్మవారికి పంచామృత స్నానం అభిషేకం, తర్వాత అమ్మవారికి విశేషంగా శాకంబరీ దేవి అలంకారం చేయటం జరిగింది. తర్వాత భక్తులందరి చేత సామూహికంగా వరలక్ష్మీ వ్రతాలు చేయించటం జరిగింది. ఈ కార్యక్రమం ఉదయం తొమ్మిది గంటలకి ప్రారంభం చేసి పదకొండు గంటల దాకా ఈ వరలక్ష్మి వ్రతాలు కార్యక్రమం చేశాం.
చాలా విశేషంగా భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి తరించారు. ఈ కార్యక్రమానికి అందరూ భక్తులందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. అలాగనే ఆలయ ఈవో గారు అయినటువంటి శివశంకర్ గారు కూడా అన్నీ మాకు సమకూర్చి అన్ని ఏర్పాట్లు చేసి దగ్గరుండి కార్యక్రమాన్ని కూడా నిర్వహించేదానికి సహకరించారు. కాబట్టి ఈ శ్రావణ మాసం నుంచి కూడా ఇంకా వరుసగా అన్నీ కూడా ఆలయాలన్నీ ఎంతో వైభవంగా దేదీప్యమానంగా ఉంటాయి. ఎందుకంటే అన్నీ కూడా పండగలు వచ్చేటువంటి మాసాలు. శ్రావణ మాసం నాలుగు శుక్రవారాలు మంగళవారాలు విశేషంగా ఉంటుంది. తదుపరి భాద్రపద మాసం వినాయక చవితి నవరాత్రులు, తదుపరి ఆశ్వయుజ మాసం దసరా నవరాత్రులు, తదుపరి కార్తీక మాసం, ఇలాగ వరుసగా అన్ని పండగలన్నిటికీ కూడా ఈ శ్రావణ మాసంతో ప్రారంభమవుతుంది. కాబట్టి అన్ని కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని తరించవలసిందిగా ప్రార్థన.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, వంద రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy three fifty percent, Jack and Jones buy three forty percent, U S Polo buy two forty percent, Killer buy two get two, Spykar buy two get two, Allen Solly flat thirty percent, Blackberry buy two get two, Arrow buy two get two, Linen Club buy two get two, Indian Terrain buy three forty percent, Parks buy three get three, Crimson Club buy three forty percent, buy four fifty percent, Van Heusen buy three forty percent, Flying Machine buy two forty percent. Hundred big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.